Andhra Pradesh పై మొంథా తుఫాన్ తన ప్రతాపాన్ని చూపిస్తోంది. బంగాళాఖాతంలో ఏర్పడి తీరానికి చేరువవుతున్న ఈ తుఫాన్ కారణంగా తూర్పు గోదావరి, విశాఖపట్నం, కృష్ణా, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కాకినాడ తీర ప్రాంతంలో గాలుల వేగం గంటకు తొంభై కిలోమీటర్లు దాటడంతో చెట్లు, విద్యుత్ స్తంభాలు కూలిపోయాయి. సముద్ర తీర ప్రాంతాల్లో అలలు ఎగిసిపడుతుండటంతో ప్రజల్లో భయాందోళన నెలకొంది. కాకినాడలో మొంథా తుఫాన్ ప్రభావం అత్యంత తీవ్రంగా కనిపిస్తోంది. సముద్రం ఉధృతంగా మ్రోగుతుండటంతో మత్స్యకారులను అధికారులు సముద్ర యాత్రలకు వెళ్లవద్దని హెచ్చరించారు. తీర ప్రాంత గ్రామాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. ఉదయం నుంచి విశాఖపట్నంలో ఆకాశం మేఘావృతమై భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురుగాలుల తీవ్రత గంటగంటకు పెరుగుతోంది. పలు ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. ప్రజలు బయటకు రావడం కష్టంగా మారింది. కృష్ణా జిల్లాలో గన్నవరం, హనుమాన్ జంక్షన్ ప్రాంతాల్లో వర్షం ముంచెత్తుతోంది. విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడింది. నెల్లూరులోనూ వర్షం మొదలై తీర ప్రాంతాల్లో అలలు ఉధృతంగా ఎగిసిపడుతున్నాయి. కృష్ణపట్నం పోర్టు దగ్గర సముద్రం ఆగ్రహంగా మారింది. వాతావరణ శాఖ హెచ్చరించినట్లుగా మొంథా తుఫాన్ ప్రభావం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మరింతగా పెరిగే అవకాశం ఉంది. తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు. తుఫాన్ తీవ్రత తగ్గే వరకు ఎవరూ సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లకూడదు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.